ముందుగా శుభ్రం చేసుకున్న చికెన్ని తీసుకొని అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, సరిపడా కారము, ఉప్పు, కొద్దిగా గరం మసాలా, టమాటా పేస్ట్, ఫ్రై చేసుకున్న ఆనియన్ పేస్ట్, పసుపు, ఆయిల్ ఇవన్నీ వేసుకొని చికెన్ను బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ధనియాల పౌడర్, నిమ్మరసం కూడా వేసుకోవాలి. ఇలా కలుపుకున్న చికెన్ని ఒక అరిటాకు తీసుకొని అందులో వేసుకోవాలి. తర్వాత దాన్ని క్లోజ్ చేసేసి ఒక పాత్రలో వాటర్ వేసుకొని ఆ పాత్రలో ఒక జాలి ప్లేట్ పెట్టేసుకొని అరిటాకులో పెట్టుకున్న chicken అందులో పెట్టి స్టీమ్లో ఉడికించాలి. ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ దీన్ని స్టీమ్లో ఉడకబెట్టుకోవాలి. ఎంతో రుచికరమైన అరిటాకు chicken రెడీ.